చాలా బాధపడ్డాను. బాధపడి నేనే కనుక అక్కడ ఉంటే ఎలా ఉంటుంది అనే ఫీలింగ్లో నాకు ఒక రకమైన బాధతో ఒక ఫ్రెండ్స్ అందరూ ఒక పోస్ట్ షేర్ చేస్తే అందులో ఉన్న పాయింట్లని నాకు ఎందుకో రీజనబుల్ అనిపించిందండి. రీజనబుల్ అనిపించి నేను షేర్ చేశాను. షేర్ చేశాక కోవిడ్ దీనప్పుడు అంతా షట్ డౌన్ అయిపోయింది. మే నైన్టీన్త్ వచ్చారు సార్, సాయంత్రం ఐదింటికి వచ్చారు. సాయంత్రం ఐదింటికి వచ్చి రాత్రి పదింటి దాకా ఉన్నారు. నన్ను చాలా ఇంటరాగేట్ చేశారు, ఇది రాజద్రోహం అని. సిఐడిలో విజయపాల్ గారు వచ్చారు. అప్పుడు నేను చెప్పాను, ఇది నేను ఎవరి బలవంతంతోనో ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేస్తే నేను పెట్టలేదు సార్, నేనేమి టెర్రరిస్ట్ని కాదు, ఒకటి సిటిజన్ని, జన జనం యొక్క బాధ చూసి పెట్టాను. ఆ రోజు రాత్రి పిల్లలు తీసుకొని పారిపోయి బీచ్ ఒడ్డున కూర్చున్నారు జనమంతాను. ఇవాళ వరకు కూడా సరిగ్గా వాళ్ళకి ఏమీ జరగలేదు. ఇంతవరకు కాంపెన్సేషన్స్ కానీ హెల్త్ ఇష్యూలు గురించి కానీ ఏమీ మాట్లాడలేదు. మ్యాటర్ వాజ్ క్లోజ్డ్ అని చెప్పి పేపర్లో చూశాను అని చెప్పాను. ఆయన నీకెందుకమ్మా పెద్ద అని ఏం మాట్లాడకుండా కూర్చోకుండాను, మీకు ఇవన్నీ అవసరమా, చూసుకునే వాళ్ళు చూసుకుంటారు, మీకెందుకు ఇవన్నీ లేపాలా అని చెప్పి కోపడ్డారు. తర్వాత ట్వంటీ ఫస్ట్ నన్ను ఆఫీసు రమ్మని నోటీస్ ఇచ్చి వెళ్ళారు. యాక్చువల్గా మిమ్మల్ని అరెస్ట్ చేసి మీ పాస్పోర్ట్ మేము తీసుకోవాలి, అది చేయటం లేదు, మీరు ట్వంటీ ఫస్ట్ రండి అని చెప్పాను అన్నారు. తర్వాత నేను రిక్వెస్ట్ చేశాను, సార్ ఇది ప్రెస్కి అది ఇవ్వద్దండి, కొంచెం అది ఫ్లేర్ అప్ అవుతుంది మ్యాటరు, పాలిమర్స్ ఇష్యూ అనేటప్పటికీ అందరూ జనం రియాక్ట్ అవుతారు, వద్దంటే ఎందుకు ఇవ్వకుండా ఉండాలి, ఇస్తాను అని చెప్పి ఇచ్చారండి. ఇచ్చిన ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో టోటల్గా అంతా ఫ్లేర్ అప్ అయిపోయింది through through out the world. అసలు అబ్రాడ్ నుంచి కూడా కాల్స్ వచ్చేసి నాకు తెల్లవారుజాము వరకు అనమాట. అసలు ఊపిరాడలేదు నాకైతే. ఏంటి మిస్టేక్ ఇందులో, ఏంటి మిస్టేక్ ఇందులో, ఏంటి మిస్టేక్, నేషనల్ మీడియా కానీ వాళ్ళు వీళ్ళు వీళ్ళు అందరు. తర్వాత ట్వంటీ ఫస్ట్ వెళ్ళాను, నాతో స్టేట్మెంట్ రాయించుకున్నారు. చాలా క్రాస్ క్వశ్చనింగ్, ఇంట్రాగేషన్స్, పొలిటికల్గా ఏదన్నా ఉందా అంతా అడిగారనమాట. అదేం లేదు, ఇది తప్పని కూడా నాకు తెలీదు, ఇది నేను తప్పని ఇవ్వాలట కూడా నేను అంటలేదు, నేను తప్పు చేయలేదండి అని చెప్పాను అన్నాను. అన్న తర్వాత లేటర్ that నాకు రాను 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 సొసైటీలో ఎట్లా అయిందంటే నన్ను చూస్తే భయపడుతున్నారు జనం మాట్లాడాలంటే, ఈమెతో మాట్లాడితే ఏమన్నా అవుతుందేమో అని. డిపార్ట్మెంటల్గా హోటల్ ఇష్యూస్ ఏయో ఉంటాయి కదండి, వాటి గురించి మాట్లాడాలన్నా కూడా నాకు కోఆపరేషన్ లేదు. ఆ టైంలోనే నా చేతుల్లోంచి ఇన్ఫ్లుయెన్స్ చేసి పొలిటికల్గా ఎంటర్ అయ్యి హోటల్ తీసేసుకున్నారండి. హోటల్ తీసేసుకుని వేరే వాళ్ళకి పది సంవత్సరాలు లీజ్కి ఇప్పించేశారు. అది that's my personal issue there. కానీ ఇన్ఫ్లుయెన్స్ చేసింది ఏంటంటే లోకల్ రా రాజకీయ నాయకులు. దానికి నేను ఎవరికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి? సిఐడీలకి ఇవ్వాలా, పోలీసులకి ఇవ్వాలా, ఎవరిని హెల్ప్ చేస్తారా? ఎవరు చేయరు సార్. నన్ను చూస్తేనే అంత దూరాన్ని నుంచుంటారనమాట. దాంతో నేను నోరు మూసుకొని వచ్చేసాను. తర్వాత లేటర్ that నా పర్సనల్ లైఫ్ మొత్తం పాడైపోయింది, మొత్తం నథింగ్ is there. నేను అసలు ఉండలేకపోయాను. తర్వాత ఫ్రెండ్స్ అందరి హెల్ప్తో చిన్న హోటల్ పెట్టాను శ్యామలా నగర్లో. అక్కడ ట్రేడ్ లైసెన్స్ దగ్గర ఇబ్బంది పెట్టారు సార్. లెవెన్ మంత్స్ అగ్రిమెంట్ తీసుకున్నాను నేను. లెవెన్ మంత్స్లో ఫైవ్ మంత్స్ కూడా నేను సరిగ్గా నడపలా. ట్రేడ్ లైసెన్స్ ఇష్యూ మీద నన్ను దాన్ని తిరిగి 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 మున్సిపల్ ఆఫీస్కి అందరూ తెలిసిన వాళ్ళే, ఎందుకంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నేను పెద్ద శంకర విలాస్లో నేను చే నేను డీల్ చేస్తున్నాను. వాళ్ళందరూ నాకు మీరు మా దగ్గరికి రాకండి దయచేసి, మేము తెలుసని చెప్పకండి ఎవరికి ఎవరితోనూ ఇవ్వలేదండి. కండిషనల్గా ఇచ్చారు. ఆ కండిషన్ ఏంటంటే ఒక నెల చూస్తాము, ఆ పక్కనున్న ఆవిడ ఏమన్నా కంప్లైంట్ ఇస్తే కనుక మీరు క్లోజ్ చేయాల్సి వస్తుంది అని. ఏదంతా నాకు ఇసుబుట్టి క్లోజ్ చేసేసాను సార్. ఇప్పుడైతే ఏమీ లేదు, సర్వైవల్ కూడా ఏం లేదు. ఏదన్నా ఫ్యూచర్ ఉంటుందేమోనని ఇక్కడికి వచ్చాను అనమాట. నా ఫ్యామిలీ మొత్తం స్ప్లిట్ అయిపోయింది. I have two granddaughters, they are now in professional courses. ఒక పెద్ద పాపకి మెడిసికల్ మెడిసిన్లో సీట్ వచ్చింది, రెండో పాప ఐఐటి ఎంట్రన్స్ రాస్తుంది అనమాట. ఇప్పుడు వాళ్ళు నేను చదువుల కోసం నా నా కొడుకు భవిష్యత్తు నాశనం అయిపోయింది అనమాట. We don't have nothing, hotel లేదు ఇప్పుడు. ఇప్పుడు ఏదన్నా నేను మళ్ళీ హైదరాబాద్లో రికవర్ అవ్వాలి. ఈ పరిస్థితుల్లో నేను అనేది ఏంటంటే, ఓటేసే వరకు మేము ఓటర్స్ అండి, తర్వాత మేము సిటిజన్స్. వ్యవస్థలో మా పట్ల మా పట్ల వివక్ష వద్దు. ఎందుకు వివక్ష చూపిస్తారు? ఏదో మాకు ఏయో ఉంటాయి చెప్తాం అది తప్ప నేనేమి ద్రోహం చేయటం లేదు కదా. ఆ మా అభిప్రాయాలు మీకు చెప్తే తప్పైతే దాన్ని ఎలా ఇది చేయాలి? భావ వ్యక్తీకరణ మనిషికి ఉండాలని చెప్పి ఒక పోలీసు డిఐజీ గారు అంతకుముందు చెప్పారు. ఆ భావ వ్యక్తీకరణ నేను సోషల్ మీడియాలో చేశాను. దాన్ని మీరు తప్పుగా ఎంచి నా జీవితంలో అయిపోయింది. ఎవరికి నేను కంప్లైంట్ ఇవ్వాలి? సర్వనాశనం అన్నమాట అండి. ఉంది సార్. అంటే they didn't issue me summons, number అయ్యి ఉంది హైకోర్టులో, అండ్ ఎఫ్ఐఆర్ మీద క్వాష్ పిటిషన్ వేసి ఉంది సార్. అది పరిస్థితి. ప్రస్తుతం ఏంటంటే నాకు సొసైటీలో స్థానం లేకుండా అయిపోయిందండి ఆంధ్రప్రదేశ్లో. సో నేను ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటున్నాను. ఏదన్నా పెట్టుకొని కొంచెం ఆ పిల్లలు నా నా ఫ్యామిలీ సెటప్ చేసుకోవాలి. ఇప్పుడు అసలు లిటరల్గా I'm out. నే నేను డెమోక్రసీలో మాకు కావాల్సింది ఏంటంటే మేము చెప్పింది విని మా బాధ ఏంటి అని అర్థం చేసుకొని మా అందరి పట్ల మీరందరూ మా అందరి పట్ల మీ అందరూ ఒక ఆలోచన. జనం ఎందుకు తప్పు చేస్తామండి? కావాలని తప్పు చేస్తామా? మేమన్నా ద్రోహ ద్రోహులు, మా టెర్రరిస్టులు ఏంటి? మాకు కోరికలు ఉంటాయి. మేము సొసైటీలో మేము పడే మాకు మంచి రోడ్లు కావాలి, మంచి నీళ్లు కావాలి, మంచి ఆరోగ్యం కావాలి, మంచి చదువు కావాలి, ట్రాన్స్పోర్టేషన్ కావాలి, తక్కువ రేట్ల మీద రావాలి. ఇవేగా మేము కోరుకునేది. ఇలాంటి చిన్న చిన్నవేగా. ఇవి ద్రోహం కింద తీసుకొస్తే మేమేం చేయగలుగుతాం?
మాకు రాజధాని కావాలి, ఇవన్నీ ద్రోహం, అన్నీ ద్రోహమే. అందులో వ్యవస్థలు పనిచేయాల్సిన తీరులో వ్యవస్థలు వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి పోలీస్ కానీ న్యాయ వ్యవస్థ కానీ రెవెన్యూ వ్యవస్థ కానీ ఎవరైనా కూడా వాళ్ళ బాధ్యతలు వాళ్ళు సిస్టమేటిక్గా సిస్టమ్ని నడిపించమని నేను కోరుతున్నాను sir. Policy is different from system. పాలసీని ఈ సిస్టంలో ఇంప్లిమెంట్ చేసి జనాలకి దగ్గర అవ్వండి, కానీ మమ్మల్ని ఇలా శత్రువుల్లాగా మాత్రం ప్రజల్ని చూడొద్దని కోరుతున్నానండి పోలీసు వారిని. Thank you sir. చాలా బాధపడ్డాను. చాలా పడి నేనే కనుక అక్కడ ఉంటే ఎలా ఉంటుంది అనే ఫీలింగ్లో నాకు ఒక రకమైన బాధతో ఒక ఫ్రెండ్స్ అందరూ ఒక పోస్ట్ షేర్ చేస్తే అందులో ఉన్న పాయింట్లని నాకు ఎందుకో రీజనబుల్ అనిపించిందండి. రీజనబుల్ అనిపించి నేను షేర్ చేశాను. షేర్ చేశాక కోవిడ్ దీనప్పుడు అంతా షట్ డౌన్ అయిపోయింది. మే నైన్టీన్త్ వచ్చారు సార్, సాయంత్రం ఐదింటికి వచ్చారు. సాయంత్రం ఐదింటికి వచ్చి రాత్రి పదింటి దాకా ఉన్నారు. నన్ను చాలా ఇంటరాగేట్ చేశారు, ఇది రాజద్రోహం అని. సిఐడిలో విజయపాల్ గారు వచ్చారు. అప్పుడు నేను చెప్పాను, ఇది నేను ఎవరి బలవంతంతోనో ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేస్తే నేను పెట్టలేదు సార్, నేనేమి టెర్రరిస్ట్ని కాదు, ఒకటి సిటిజన్ని, జన జనం యొక్క బాధ చూసి పెట్టాను. ఆ రోజు రాత్రి పిల్లలు తీసుకొని పారిపోయి బీచ్ ఒడ్డున కూర్చున్నారు జనమంతాను. ఇవాళ వరకు కూడా సరిగ్గా వాళ్ళకి ఏమీ జరగలేదు. ఇంతవరకు కాంపెన్సేషన్స్ కానీ హెల్త్ ఇష్యూలు గురించి కానీ ఏమీ మాట్లాడలేదు. మ్యాటర్ వాజ్ క్లోజ్డ్ అని చెప్పి పేపర్లో చూశాను అని చెప్పాను. ఆయన నీకెందుకమ్మా పెద్ద అని ఏం మాట్లాడకుండా కూర్చోకుండాను, మీకు ఇవన్నీ అవసరమా, చూసుకునే వాళ్ళు చూసుకుంటారు, మీకెందుకు.